స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదేళ్లు గడుస్తున్నా చాలా గిరిజన గ్రామాలు ఇప్పటికీ చీకట్లోనే ఉన్నాయి. అల్లూరి జిల్లా అనంతగిరి మండలంలోని కొన్ని గ్రామాలు కనీస సౌకర్యాలు లేక అక్కడి గిరిజనులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రొంపిలి పంచాయతీ పరిధిలోని దబ్బలపాడు గ్రామంలో విద్యుత్ సౌకర్యం లేకపోవడంతో గిరిజనులు అంధకారంలోనే జీవితం కొనసాగిస్తున్నారు. తాజాగా విశాఖలోని ఈపీడీసీఎల్ కార్పొరేషన్ కార్యాలయంలో డయల్ your CMD కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీని గురించి తెలుసుకున్న దబ్బలపాడు గ్రామానికి చెందిన గిరిజనుడు CMD Prudhvi Tej ఇమ్మడికి ఫోన్ చేసి, హలో సార్, మా గ్రామానికి కరెంటు లేదు అంటూ తన సమస్యను తెలియజేశారు.
అప్పుడు పూర్వం నుంచి ఉండేదండి జాలపాడు. అప్పటి నుంచి అన్నారు కానండి, ఇప్పుడు కరెంటు అప్పటి నుంచి లేదండి. ఏటో అనుకున్నారండి, అది మా అర్థమంటే ఎవడు ఇప్పుడు మా మీ నాకు చెప్పినట్టు భోజనం లేదు చెప్పలేదండి. తర్వాత దానికి ఏం చేయాలంటే, నా పేరు కోసారు అప్పస్వామి దవలపాడు. కానీ ఎవడైనా మాకు చూపులేదండి ఇప్పటికీ ఇంతవరకైనా ఎవడు మాకు ఖాతరు చేయలేదండి.
దబ్బలపాడులో ప్రస్తుతం ఎనిమిది కుటుంబాలు నివసిస్తున్నాయి. విద్యుత్ లేకపోవడంతో రాత్రివేళ భోజనం, వైద్య అవసరాలు, పండుగలన్నీ కాగడాల వెలుతురులోనే సాగుతున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు.
పాలేరు కాడ ఏంటి అబ్బవతి నిన్నట్టు కాదు, ఏటి కాదు కాదు.
జ్యోతులు ముట్టించాలి.
ఈ జ్యోతులు ముడి జ్యోతులు ఆరిపోతున్నాయి. మా పరిస్థితులు ఇలాగ ఉన్నాయండి. ఈ కొండపైదలోను ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఏదో ఉపకారం చేస్తారని మీకు చిన్న బాధపడుతున్నాము.
అప్పనబాబుని, కోసూరు అప్పనబాబు, దబ్బలపాడు, అల్లూరి సీతారాం జిల్లా, అనంతగిరి మండలం, రొంపేలి పంచాయతీ. మాకు ఎప్పటి నుంచో పది కుటుంబాలు ఉండేవి సార్, పది కుటుంబాలు ఉన్నాయి సార్. మాకు కరెంట్ లేక సోలార్ ఇచ్చిండ్రు కానీ సోలార్ అది నాలుగు సంవత్సరాల ఐదు సంవత్సరాలు అయింది. నా రెండే రెండు సంవత్సరాల వరకు పనిచేసింది, అక్కడ నుంచి పని చేయట్లేదు సార్. మేము చల్లలు ఉన్నాయి, చల్లలు సార్ తీసుకెళ్ళాలంటే ఒక ఊరు వెళ్ళి ఛార్జింగ్ పెట్టేసి రావాలి సార్ కొండెక్కి. ఈ తాగడానికి నీళ్ళకి కూడా ఇబ్బందే. చుట్టూ కొండలు మయానే ఉన్నాం, పులులు సింహాలు దిగుతున్నాయి. మాకు రోడ్డు కరెంటు మీరు ఇస్తారేమని మేము కోరుకుంటున్నాం సార్.
రెండు వేల పదమూడులో ఏర్పాటు చేసిన సోలార్ ప్లాంట్ పనిచేయకపోవడంతో పరిస్థితి మరింత దయనీయంగా మారింది. రెండు వేల ఇరవై మూడులో ఈ ప్రాంతంలో పెద్ద పులి సంచరించడంతో విద్యుత్ సౌకర్యం లేక భయాందోళనలకు గురయ్యామని, ఆ పరిస్థితుల్లోనే పది కుటుంబాలు గ్రామాన్ని విడిచిపెట్టి వలస వెళ్లిపోయాయని తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించి తమ గ్రామానికి విద్యుత్ అందేలా చూడాలని కోరుతున్నారు.
పవన్ కళ్యాణ్ సార్, మాకు కరెంటు కావాలని మేము కోరుకుంటున్నాం సార్. మీరు ఏదో ఉపకారం చేస్తారని సార్, మేము కరెంటు కావాలని కోరుకుంటున్నాం సార్, పవన్ కళ్యాణ్ సార్.
గతంలో కాగడాలతో ఆందోళన చేసినా అధికారులు అంచనాలు తీసుకెళ్లి ఇప్పటికీ అమలు జరగలేదని గ్రామస్తులు వాపోతున్నారు. తక్షణమే దబ్బలపాడు గ్రామానికి విద్యుత్ సరఫరా కల్పించాలని ఐటీడీఏ పీఓ స్వయంగా గ్రామాన్ని సందర్శించి కనీస మౌలిక వసతులు అందించాలని గ్రామస్తులు కోరుతున్నారు.